హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ నాలుగు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం. తిథి విదియ రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం చిత్త, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. యోగం వైధృతి తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. కరణం బాలువ మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట ఒక నిమిషం వరకు. అమృతకాలం ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.